జూ పార్క్లల్లా తప్పితే బయట ఏడన్నా పులి కానొస్తే ఎట్లుంటది కథ? సల్ల చెమటలు కారుతుంటాయి ఎవరికైనా. కానీ గా కర్నూలు జిల్లాలో ఓ తానా పులితోటి పరాష్కాలాడుతున్నారు పబ్లిక్ అంతా. దగ్గరికి పోయి ఫోన్లల్లో సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నారట పులితోటి. మరి వాళ్లకు గంత ధైర్యం ఎందుకు వచ్చిందో ఎట్లొచ్చిందో అరుచుకుందాం పారి.
పిల్లి గుడ్డిదైతే ఎలక దాని ముంగటికొచ్చి డిస్కో డాన్స్ చేసిందన్నట్టు శాతగాకుంటైనా ఈ చిరుతపులి చుట్టూ ఎంతమంది పోగైర్రో చూడు. కర్నూలు జిల్లా కోసిగి మండలం ఎర్రవంక కాడ పొలం పనులకు పోతున్న రైతులకు ఈ కాలువ పంటి చిన్నగా మెల్లగా శాతగాకుండా నడుచుకుంటూ పోతున్న పులి కాని రాగానే దెబ్బకే భయపడి పారిపోయారట పులి పులి అని. కానీ ఈ పులి ఎంట పడతలేదన్న సంగతి అర్థమైనాక అందరు ఒకలెనక ఇంకోలు మెల్లగా దగ్గర పోయి దాని చుట్టూ మూగి చూసుడు పెట్టిరు. మరి ఏమన్నా దెబ్బే తాకిందో, తినకూడని తిండే తిన్నదో, పాములు తేళ్ళసుంటి ఇసం పురుగులు ఏమన్నా కరిచినాయో, నీళ్ళ కాలువ కాడికొచ్చి అటు ఇటు తిరిగి ఆన్నేవన్నది. ఇక ముచ్చట అక్కడ ఫారెస్ట్ వాళ్ళకి తెలిస్తే వచ్చి పట్టుకపోయారట. కానీ నడమ చిరుతపులులు అయితే చెడ తిరుగుతున్నాయి ఊర్ల పంటి.